Good morning childrens, praise God అందరికీ. చిల్డ్రన్స్, మనం ఇప్పటి వరకు యాక్షన్ సాంగ్స్, బైబిల్ వర్సెస్, దేవుని వాక్యాలు అన్నీ నేర్చుకున్నాం కదా. ఒక కొత్తగా ఒక యాక్టివిటీ చేద్దామా మనం ఇప్పుడు? ఓకే, ఏంటి ఆ యాక్టివిటీ అంటే, మీరందరూ ఒక డ్రాయింగ్ వేయాలి. మీకు నచ్చిన డ్రాయింగ్ వేసుకొని తీసుకొని వస్తే వాటిల్లో ఏది బెస్టో చూసి మీకు మంచిగా ప్రైజ్ ఇస్తాం. ఓకేనా?
మా
అందరూ.
మనందరిది అయిపోయింది, నీది అయిపోయింది, నాది అయిపోయింది. అభి ఎంతసేపు వేస్తున్నారు, పది ఏం చేస్తున్నారు వెళ్ళి చూద్దాం.
ఎందుకు Nissi అక్క, ఎందుకు అక్క ఇట్లా చేసావు?
నేను కావాలని చేయలేదు అభి, నేను
అక్క, నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేది అక్క, ఇప్పుడు బాగా చేస్తుంటే.
సారీ అభి, నాకు తెలియలేదు. సారీ అభి, నేను కావాలని చేయలేదు. ఊరికనే ఇట్లా వచ్చి చూద్దామని ఇట్లా కాలు జారింది. సారీ.
అయ్యో, ఏమైంది అభి? ఎందుకు ఇంత దిగులుగా కూర్చున్నావు? ఏమైంది?
నేను మంచి డ్రాయింగ్ చేశాను అక్క, Nissi అక్క వచ్చి మొత్తం పాడు చేసింది. నా మూడ్ మొత్తం పోయింది. నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది అనుకున్నా. అది కూడా నాకు Nissi అక్క పచ్చేయాలనిపిస్తుంది. నాకు కూడా మూడ్ మొత్తం పాడైపోయింది. నాకు Nissi అక్కతో మాట్లాడాలని లేదు.
అయ్యో అభి, మనకి అక్క సండే స్కూల్లో ఒక బైబిల్ వర్స్ చెప్పింది కదా, జీసస్ అందరినీ క్షమించాలి. అలాగే మనం కూడా అందరు జీసస్ లాగా మనము Nissi అక్కని క్షమించాలి. ఎందుకంటే తను కూడా తెలియక చేసింది కదా, అందుకని తనని మనం క్షమించాలి. నువ్వు మాట్లాడను అని అనుకో అభి.
అన్న ఇలా వచ్చిందా? మా Nissi అక్క ఊరికి నేను నా డ్రాయింగ్ మొత్తం పాడు చేసింది. నాకు మూడ్ మొత్తం పోయింది. అందుకే ఇట్లా.
అభి అన్న, నీ డ్రాయింగ్ చాలా బాగుంది అభి అన్న. నీకే ఫస్ట్ ర్యాంక్ వచ్చేది, బాగుంది అభి అన్న. Nissi అక్క కావాలనే చేసింది అభి అన్న.
అవును కదా, హైడీ ఏమో వాంటెడ్గా చేసింది అంటున్నారు, అప్పి అక్కేమో పొరపాటు చేసింది అన్నారు. ఏది నమ్మాలి నేను? ఫర్గివ్ చేయాలా లేకపోతే నమ్మాలా? నాకు ఫస్ట్ ప్రైజ్ అయితే పోయింది, నేను ఫర్గివ్ చేయలేను.
ఇంటికి వెళ్ళి ప్రేయర్ చేసుకో. గాడ్ హెల్ప్ చేస్తాడు అభి అన్న నీకు.
Thank you Johnny. నాకు Nissi అక్క ఫర్గివ్ చేయాలని లేదయ్యా, నీ హార్ట్ నాకు ఇయ్యయ్యా, ప్రశాంతంగా చూడయ్యా.
అందుకే నేను ఫర్గివ్ చేస్తున్నా. సారీ అక్క, ఇక నుంచి అట్లా నీతో మాట్లాడకుండా ఉండను.
పర్లేదు తమ్ముడు, నేను కూడా కావాలని చేయలేదు. నేను నీకు డ్రాయింగ్ వేయటంలో హెల్ప్ చేస్తా.
అభి, Nissi, నేను మిమ్మల్ని ఇద్దరిని చూస్తున్నాను. I'm so proud of you. Abhi, నువ్వు వేసిన డ్రాయింగ్ ఎంత అది ఫస్ట్ ప్రైజ్ వస్తుంది నాకు తెలుసు. కానీ అది పాడైపోయినా కానీ నువ్వు ఎంత ఫీల్ అయ్యావో అదంతా దేవుడు చూశాడు. నువ్వు అది చూసి కూడా నిస్సీని నువ్వు క్షమించగలిగావు. దేవుణ్ణి నువ్వు అడిగావు, నిస్సీని క్షమించే హృదయం నాకు ఇవ్వు అనేసి. సో దేవుడు నీకు ఆ క్షమించే హృదయం ఇచ్చాడు. That Nissi, నువ్వు కూడా అభికి సారీ చెప్పావు. చాలా ప్రౌడ్ ఆఫ్ you. ఇద్దరు ఇలానే ఒకళ్ళొకరు క్షమించుకొని దేవునిలో ముందుకు సాగాలి. ఎందుకంటే దేవుడు మన కొరకు ప్రాణం అర్పించి మనల్ని క్షమించిన ప్రకారం మీరు కూడా ఒకరినొకరిని క్షమించుకోవాలి.